శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం భూం భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం శ్రీ మాత్రే నమః. ధ్యానం సర్వరోగ నివారిణి, ధ్యానం సకల భోగకారిణి. అందుకే ఫ్రెండ్స్, ధ్యానం చేద్దామా? శాకాహారం మానవ ఆహారం, మానవ ఆహారం. అందుకే ఫ్రెండ్స్, మనందరం శాకాహారం తిందామా? అప్పో దీపో భవ అంటే ఎవరు దీపంని వాళ్ళే వెలిగించుకోవాలి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ధ్యాన చక్షువు మాత్రమే ముక్తికి మార్గం. ఒకటి మౌనం, రెండు ధ్యానం. ఎట్టివానికైనా మనసు నిశ్చలముగా ఉంచుట దుస్సాధ్యమే, కానీ ధ్యానంలో మనసుని నిశ్చలం చేసుకోవడం చాలా సులువు. కర్మలను ఆచరించుట అందే నీకు అధికారం కలదు, దాని ప్రతిఫలం మీద నీకు అధికారం లేదు. దేహమే దేవాలయం, జీవుడే దేవుడు. కాయపు ఊపిరిలో గని ఉంది, ఆ గనిని కొల్ల గొట్టుట ఏ ధ్యానం. శ్రద్ధావాన్ లభతే ధ్యానం. శ్రద్ధతో ఉన్నవారికి ధ్యానం వస్తుంది. ఈ ఆత్మకి చాలా శక్తి ఉన్నది. అందుకే ఫ్రెండ్స్, అందరితో ప్రేమగా ఉందామా? అందుకే మనం శాకాహారం తిందాం, అప్పుడు మనకి మంచి ఆలోచనలు వస్తాయి. అందుకే ఫ్రెండ్స్, మనందరం ధ్యానం చేద్దాము. ఎవరు వయసు ఎంత ఉందో అంతసేపు ధ్యానం చేద్దాం.